విశాఖ స్టీల్ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడానికి వేగవంతం చేసింది. అందులో భాగంగానే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరుతో దాదాపు 32 విభాగాల్ని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. కీలకమైన ఉత్పత్తిలో లాభాలు తీసుకొచ్చే డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు విడివిడిగా అమ్మకాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా గత 5 ఏళ్ల నుండి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహిస్తూ ఉన్నారు. విశాఖపట్నం ప్రజానీకం, ఆంధ్ర ప్రజానీకం అందరూ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టే గత ఎన్నికల సందర్భంగా స్టీల్ ప్లాంట్ ఒక ప్రధాన అంశంగా ఉంది. విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి అంత పెద్ద పరిశ్రమ అనేది స్టీల్ ప్లాంట్ ఉండడం అనేది వరం. అట్లాంటి దాన్ని మనందరికీ తెలుసు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించారు. 32 మంది బలిదానం చేశారు. విశాఖ ఉక్కు అంటే ఆంధ్రులకి ఒక రకమైన ధైర్యం, ఒక రకమైన ఆత్మగౌరవం. అట్లాంటి స్టీల్ ప్లాంట్ని అమ్మకాన్ని చేస్తూ ఉంటే గత 5 ఏళ్ళ నుండి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి దాన్ని ఆపగలిగిన స్థితి ఉంది. కానీ ఇటీవల కాలంలో మనందరూ తెలుసు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వంతో ఒత్తిడి తీసుకొచ్చి 11,440 కోట్ల రూపాయలు ప్యాకేజ్ ఇచ్చారు. ప్యాకేజ్ వచ్చినప్పుడు ఒక భ్రమలు కల్పించారు, స్టీల్ ప్లాంట్ని పరిరక్షించడానికే ప్యాకేజీ, ఆ రకంగా అక్కడున్న ఉపాధి అవకాశాలు పెరిగేదానికి అవకాశం ఉంటుందని. స్టీల్ ప్లాంట్ యొక్క అప్పులు ఏవైతే ఉన్నాయో అప్పులన్నీ తీర్చి ఈరోజు ప్రైవేటు వాళ్ళకి లాభాలు చేకూర్చే పద్ధతిలో విడివిడిగా అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మూకమ్మడిగా అమ్మితే ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు కాబట్టి విడివిడిగా అమ్మి మళ్ళీ మొత్తంగా అదానీకి లేదు విదేశీ కార్పొరేట్ శక్తులకి అమ్మాలనే ప్రయత్నం చేస్తున్న ఇది పచ్చి దుర్మార్గమైంది. గత లోకేష్ బాబు పాదయాత్ర చేస్తున్న సందర్భంలోని ఆ వేదిక మీద దగ్గరికి వచ్చి స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉందో స్టీల్ ప్లాంట్ని నేను అమ్మను, మా ప్రభుత్వానికి రేపొద్దున రాబోతా ఉంది, మాకు అత్యధిక మెజార్టీతో గెలిపించండి అని ఆయన చెప్పాడు. ఈరోజు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న palla srinivasarao గారు నిరాహార దీక్షలు చేశారు. నిరాహార దీక్షలు చేసిన సందర్భంగానే మాజీ ఎమ్మెల్యేలు, గతంలోని మాజీ ఎమ్మెల్యేలు, ఈరోజు ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు, ఎంపీలుగా గెలిచిన వాళ్ళందరూ మద్దతు తెలియజేశారు. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఒక చర్చనీయాంశంగా తీసుకొచ్చారు. ఆ సందర్భంగానే గాజువాక అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఆ సందర్భంగానే అనేక అంశాలు ముందుకొచ్చాయి. స్టీల్ ప్లాంట్ని పరిరక్షిస్తాం, పరిరక్షించే పద్ధతిలో మేము వ్యవహారం చేస్తామని. కానీ ఇటీవల పరిణామాలు చూస్తే దాన్ని నట్టేట్లో ముంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గమైంది. గత 3-4 నెలల నుండి వాళ్ళ యొక్క చర్యలు చూస్తే దాదాపు 5,000 మంది కాంట్రాక్ట్ లేబర్ని తొలగించారు. దాదాపు 1,200 మంది వీఆర్ఎస్ ఇచ్చి స్టీల్ ప్లాంట్ పర్మనెంట్ వర్కర్ని పంపించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పోనీ ప్రైవేట్ వాళ్ళకి ఎవరికైనా వేసుకోవట్లేదంటే 5,000 మంది తీసుకున్న కార్మికులు, తీసేసిన కార్మికుల యొక్క పరిశీలిస్తే ఎవరైతే నిర్వాసితులుగా ఉన్నారో గాజువాక నమ్ముకొని ఉన్నారో వాళ్ళని మాత్రమే తీశారు. ఈరోజు కొత్తగా కాంట్రాక్ట్ లేబర్ వేసుకుంటున్న వాళ్ళందరూ బీహార్ నుండి, ఉత్తరప్రదేశ్ నుండి వలస కార్మికులకు వచ్చి అందులో పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది దేన్ని సూచిస్తుంది? ఒకవైపు నిర్వాసితులకు అన్యాయం చేస్తున్నారు, ఇంకో వైపున దాన్ని నమ్ముకున్న కుటుంబాలను అన్యాయం చేస్తున్నారు. ప్రైవేట్ కాంట్రాక్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా ఉండే మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇది పచ్చి దుర్మార్గమైన చర్య. గత ఎన్నికల సందర్భంగా నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 8,000 మంది ఉద్యోగాలు ఇవ్వాల్సి ఉంది. ఆ 8,000 మందికి భరోసా నేనని చెప్పి ఈ రోజు వచ్చేసరికి దాన్ని భిన్నంగా వ్యవహరించే పద్ధతి చూస్తున్నది. ఇది సరైనది కాదు. ఇప్పుడు ఏం చెప్తున్నారు కార్మికులు అట్లాగే రాజకీయ పార్టీలు దీన్ని రాజకీయం చేస్తూ ఉన్నారని అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. వాస్తవంగా ఇటీవల కాలంలో దాని యొక్క వాతావరణం చూస్తే స్టీల్ ప్లాంట్లో భయాన్ని కంపించే పద్ధతులు ఉంది. చాలా డిపార్ట్మెంట్లకి మార్చేస్తూ ఉన్నారు. అనేక మందికి సగం జీతాలతో అక్కడ ఉత్పత్తిలో చాలామంది కార్మికులు పాల్గొంటున్నారు. ఇట్లాంటి వాతావరణంలో కూడా అంకిత భావం చేస్తున్న కార్మికులు లాభాలు తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు వాళ్ళ మీద అవాకులు చవాకులు విసిరి వాళ్ళ మనోభావాల్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నది సరైనది కాదనేది స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. దేశభక్తి గురించి ఈరోజు bjp చెప్తుంది. దేశభక్తి అంటే ప్రభుత్వ రంగ సంస్థలు అట్లాగే తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఆ రకంగా ఆర్థికంగా బలోపేతం అవడానికి చాలా కీలకం అనేది అనేక మంది ఆర్థిక శాస్త్రజ్ఞులు చెప్తున్నారు. ఈరోజు అట్లాంటి స్టీల్ ప్లాంట్ని అమ్మకాలు చేస్తున్నట్టే వీళ్ళకి దేశభక్తి ఉన్నట్టే లేదు విద్రోహ చర్యలు అనేది స్పష్టంగా మనం అర్థం కావాలి. అంటే దేశభక్తి అని మనకు చెప్పి ప్రభుత్వ రంగ సంస్థలు అమ్మడం అంటే ఏ రకంగా దీన్ని మనం భావించవచ్చో ఒకసారి చూడాల్సింది. అంటే ప్రైవేట్ రంగాన్ని అడ్డుకునే ప్రయత్నం కన్నా ప్రైవేట్ రంగాన్ని ఏదో పద్ధతిలో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనది కాదండి. అదే కాదు, ఇంకోవైపున ఎంపీలు ఎవరైతే ఉన్నారో రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు. గతంలో ఢిల్లీలో నిరసన కార్యక్రమాలు చేసినప్పుడు ఆయన పాల్గొన్నారు. ఆ రోజు స్టీల్ ప్లాంట్కి సంబంధించి అనేక మంది ఆత్మ బలిదానం కింద స్టీల్ ప్లాంట్ వచ్చింది. ఆ రకంగానే ఆత్మగౌరవం కింద స్టీల్ ప్లాంట్ ఉందని ఈరోజు క్యాబినెట్లో కీలకమైన మనిషిగా ఉన్నారు. దాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత పోయి ఈరోజు దాని గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. అంటే ఆ రోజు అన్ని మాటలకి ఈ రోజు అన్న మాటలకి ఎంత తేడా ఉందని. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక రకమైన మాట, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంకో రకమైన మాట్లాడే పరిస్థితి ఉంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కీలకమైన కూటమి ప్రభుత్వం కీలకంగా ఉంది. దీన్ని ఆక్సిజన్ లాగా ఉంది. ఒత్తిడి తీసుకురాగలిగితే స్టీల్ ప్లాంట్ పరిరక్షించే పద్ధతిలో ఉండగలుగుతుంది. వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే సొంత గనులు ఇస్తే దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఈరోజు సొంత గనుల గురించి ఆలోచించట్లేదు. ఆ రకంగానే దానికి ఇవ్వాల్సిన ఫైనాన్స్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. కానీ అదే కూటమి ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఇటీవల కాలంలో 10 రోజుల క్రితం కేంద్ర మినిస్టర్ గారు, ఉక్కు మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి కనీసం స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడకుండా ఆ పక్కనే ఉన్న అనకాపల్లిలో ఆర్సెల్ మెట్లు ఏదైతే ఉందో ఆర్సెల్ మెట్లకు సంబంధించిన ప్రైవేట్ కంపెనీ కోసం వాళ్ళకి రాయితీలు ఇమ్మని, సొంత గనులు కేటాయించమని, అట్లాగే అనేక రకమైన వసతులు కల్పించాలని, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం భూములు ఇస్తుంది అనేది భరోసా ఇచ్చి వచ్చారు. అంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజల తరఫునున్న ప్రభుత్వ రంగ సంస్థ స్టీల్ ప్లాంట్కి బాధ్యత వహించకుండా ఆర్సిఎల్ ప్రైవేట్ కంపెనీకి ఆ రకంగా సహాయ సహకారాలు ఇవ్వడం అంటే ఎవరి కోసం వీళ్ళు పనిచేస్తున్నారనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈరోజు ఆ ప్రాంతంలోనే బల్క్ ఫ్యాక్టరీ తీసుకొస్తామని చెప్తే పబ్లిక్ హియరింగ్ జరిగితే అక్కడున్న నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో, మత్స్యకారులు ఎవరైతే ఉన్నారో వ్యతిరేకించారు. కనీసం అక్కడున్న ప్రజలకు ఏమైనా ఈ ఎంపీలు ఎవరైనా సహాయ సహకారాలు అందిస్తున్నారా, వాళ్ళ మనోభావాలు ఏమిటో తెలుసుకుంటున్నారా ఆర్సెల్ మెట్లకు సంబంధించి, అవేం తెలుసుకోలేదు. కానీ ఉక్కు మినిస్టర్ దగ్గరికి వెళ్ళి ఆర్సెల్ మెట్లు రావాలి అని తీసుకొస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఎంత బరితెగించి అనేది స్పష్టంగా అర్థం అవుతుంది. ఎప్పటికైనా రేపు సెప్టెంబర్ 9వ తేదీ నాటికి ఏదైతే ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ పేరుతో ప్రైవేటీకరణ చేస్తున్నారో ఇది మానుకోవాలనేది మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం ప్రజల్లో అసంతృప్తిని రేకెత్తించకూడదు, ఉపాధి అవకాశాలను పెంచే పద్ధతిలో ఉండాలి. ఈరోజు గాజువాక్కి అంత పెద్ద ప్రాముఖ్యతగా పేరు వచ్చిందంటే అక్కడున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో, అక్కడున్న స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అనేక సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టేదానిలో కానీ అభివృద్ధి చేసేదానిలో కానీ కీలకమైన పాత్ర నిర్వహించింది. కాబట్టి ఈరోజు చూస్తున్న అంశాలు చేస్తే స్టీల్ ప్లాంట్ ఈ పద్ధతిలో ప్రైవేటీకరణ చేస్తే మాత్రం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం, విశాఖ ప్రజానీకం క్షమిస్తూ ఊరుకోరు. ఎందుకంటే అంతకుముందు ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో స్టీల్ ప్లాంట్ సక్రంగా వ్యవహరించలేదు, అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఈ ప్రభుత్వం కనీసం అఖిలపక్ష పార్టీలు సమావేశం వేయటం కానీ లేదు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అంతకుముందు ఏమని చెప్పారు, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పారు. ఈరోజు ముఖ్యమంత్రిగా, డిప్యూటీ ముఖ్యమంత్రిగా కూటమి నాయకులు కీలకమైన పాత్ర నిర్వహిస్తున్నారు. వీళ్ళ ఎంపీలతోనే bjp ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇంత ఒక మంచి అవకాశాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల కన్నా ప్రైవేటు వాళ్ళ ప్రయోజనాలకే మాకు మిన్నగా ఎంచుకొని చేయటం అనేది పచ్చి దుర్మార్గమైంది. కాబట్టి ఎప్పటికైనా స్టీల్ ప్లాంట్ పరిరక్షించే పద్ధతులు ఉండాలి, సొంత గనులు కేటాయించాలి. దీన్ని రక్షించే పద్ధతులు లేకపోతే మాత్రం ప్రజల నుండి తీవ్రమైన ప్రతిఘటన వస్తుందని ఈ సందర్భం తెలియజేస్తున్నాం.